హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇక్కడ వచ్చేసి contry deletite యాప్లో మనం పాలు, కూరగాయలు అలాగే fruits ఎలా బుక్ చేసుకోవాలనేది ఇక్కడైతే నేను చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారా, యాప్ అనేది ప్లే స్టోర్లో ఉంటుంది. ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది కదా. ఇక్కడ మనకి వన్ వీక్ వరకు వాళ్ళు విఐపి కార్డ్ అయితే ఇస్తారనమాట. వన్ వీక్ దాకా కొంచెం తక్కువ రేట్లే ఉంటాయి. వన్ వీక్ తర్వాత మళ్ళీ విఐపి కార్డ్ అనేది మనం కొనుక్కోవాల్సి వస్తుంది. ఇక్కడ వచ్చేసి నేను ఒక వన్ వీక్ వరకు కొంచెం తక్కువ రేట్లోనే ఆర్డర్ చేసుకున్నాను. మనం ఆర్డర్ చేసుకునే అన్నీ ఇక్కడ లిస్ట్ వస్తుంది అనమాట, ఏమేమి ఆర్డర్ పెట్టామనేది. ఇక్కడ నేను వచ్చేసి ఆలుగడ్డలు, అలానే పాలు, క్యాబేజీ, వంకాయలు, ఇంకా పుచ్చకాయ ఒకటి, ఇంకా టమోటాలు, ఇంకా ఇవన్నీ పెట్టాను అనమాట. పెట్టేసిన తర్వాత కింద మనకి ఎంత అమౌంట్ అయిందని చూపిస్తుంది. మనం ఆల్రెడీ దాంట్లోని మనీ వేసి పెట్టాలి, వాలెట్లో మనీ వేసుకోవాలి, అప్పుడు కట్ అవుతాయి అనమాట. మనకి ముందు సరుకులు వచ్చిన తర్వాత కట్ అవుతాయి, సరుకులు రాకముందు అయితే కట్ అవ్వవు. కట్ వచ్చిన తర్వాత ఒక పావు గంటకి అయితే నాకు వాలెట్ నుంచి అమౌంట్ ఎంత అనేది కట్ అయింది. ఇక్కడ వచ్చేసి వీళ్ళ మొత్తం సెవెన్ లోపే వచ్చేస్తారనమాట. ఫైవ్ థర్టీ ఫైవ్ నుంచి ఇంకా అందరికీ చేరుతాయి అనమాట, ఇంటింటికి ఎవరెవరు బుక్ చేసుకున్నారు అనేది. ఇక్కడ నేను బుక్ చేసినవి అన్నీ అయితే వచ్చేసినాయి, చూస్తున్నారు కదా. ఇవై ఇదైతే ప్రమోషన్ అయితే కాదు, ప్రమోషన్ చేసేంత పెద్ద ఛానల్ అయితే మంది కాదు. అంటే నేను బుక్ చేసుకున్నాను కదా, వేరే వాళ్ళకి కూడా తెలుస్తాయి కదా ఎలా వస్తున్నాయి అనేది, అందుకనేసి చెప్తున్నాయి. ఇక్కడ వచ్చేసి ఆరింటికి అయితే మనకి డెలివరీ అయిపోయింది. ఇక్కడ వచ్చే చూసారా, ప్యాకింగ్ అంతా కూడా ఇలా వచ్చింది. పుచ్చకాయ, అలానే పుచ్చకాయ కూడా బాగానే వచ్చింది. అంటే స్టార్టింగ్ విఐపి కార్డు ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ రేటుకి వచ్చేసింది. ఇది వచ్చేసి నాకు ఫార్టీ ఫైవ్ రూపీస్ ఏమో పడింది, మూడు కేజీల చిల్లర పైన వచ్చింది ఇది. చూస్తున్నారు కదా, ఈ కాయ బాగానే ఉంది సైజ్ అయితే. ప్యాకింగ్ కూడా బాగానే ఇచ్చారు. ఫస్ట్లో స్టార్టింగ్లో ప్యాకింగ్ ఛార్జెస్ కూడా ఏమీ వేయలేదు. ఇక్కడ వచ్చేసి నేను ఉల్లిపాయలు, టమోటాలు, ఉల్లిపాయలు అయితే కొన్ని ఎక్కువనే పెట్టుకున్నాను, బంగాళదుంపలు, అలానే పాలు రెండు ప్యాకెట్లు పెట్టాను. ఇవి వచ్చేసి టమాటాలు. స్టార్టింగ్లో కాబట్టి కొంచెం మనకి అన్నీ పది రూపాయలు, ఇరవై రూపాయలు, పదిహేను రూపాయలు, పన్నెండు రూపాయలు తక్కువనే పడతాయి అన్నమాట. ఇవి వచ్చేసేసి నేను ఆల్రెడీ మన స్క్రీన్ షాట్లో రేట్లు కూడా పెట్టాను. బెండకాయలు హాఫ్ కేజీ ప్యాకెట్లు రెండు అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి హాఫ్ కేజీ వచ్చేసి మనకి స్టార్టింగ్లో కాబట్టి విఐపి కార్డు ఉన్నప్పుడైతే ఆరేసి రూపాయలు పడింది, ఆరు రూపాయలు, ఎనిమిది రూపాయలు అలా పడతాయి. తర్వాత విఐపి కార్డు అయిపోయిన తర్వాత కొంచెం ఎక్కువ రేట్లే పడ్డాయి. మళ్ళీ కొనుక్కుంటే తక్కువనే వస్తాయి విఐపి కార్డు కొనుక్కుంటే, కానీ అది వన్ మంత్కి, త్రీ మంత్స్కి, సిక్స్ మంత్స్కి అలా ఉంటుంది అనమాట విఐపి కార్డు. ఇక్కడ వచ్చేసి క్యాబేజీ స్టార్టింగ్లో అయితే కొంచెం పైసల్లో కూడా ఉంటాయి, కొన్ని కొన్ని అయితే ముప్పై పైసలు, ఇరవై పైసలు, నలభై పైసల్లో కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి టమాటాలు ఇవైతే ఐదు రూపాయలకి వచ్చినాయి అనమాట.
అంటే కొంచెం వాళ్ళు విఐపి కార్డు ఉంటే తక్కువ పడతాయి. ఇంకా తర్వాత నేను విఐపి కార్డు ఇంకా పెట్టి కొనలేక ఇంకా నేను కొన్ని రోజులు బుక్ చేశాను. మళ్ళీ ఈ మధ్య కొంచెం తగ్గించాను. మళ్ళీ ఆ యాప్ చూసి మళ్ళీ అవసరమైతే పెడుతున్నాను. పాలు ఏమన్నా కూరగాయలు అవి అవసరమైతేనే పెడుతున్నాను నేను. అలానే మన డౌన్లోడ్ చేసిన తర్వాత మన రిఫరల్ కోడ్ ఉంటుంది కదా, ఆ కోడ్ తోటి వేరే వాళ్ళకి డౌన్లోడ్ చేసినా కానీ మనకి హండ్రెడ్ రూపీస్ అయితే వస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి పాలు మంచివా కాదనేసి ఇక్కడ కిట్ అయితే ఇచ్చారు, మనం టెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇలాంటి కిట్ చూసారంటే పిల్లలకి చాలా ఇంట్రెస్ట్ కదా టెస్టింగ్ చేయాలనేసరికి కొంచెం మా పిల్లలైతే టెస్ట్ చేసేసారు దీన్ని. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పుచ్చకాయ పుచ్చకాయ కూడా నేను రెండు సార్లు ఆర్డర్ పెట్టుకున్నాను. రెండు సార్లు కూడా మంచిగానే వచ్చింది. ఇది పెద్ద సైజు వచ్చేసింది. ఇక్కడ కట్ చేసి చూద్దాం అన్నట్టుగా నేను కటింగ్ అయితే చేస్తున్నాను. కొంచెం ఫ్రెష్గానే ఉన్నాయి, పర్వాలేదు అనిపించింది. ఎవరైనా మనం యాప్ ఏముంది ఒకసారి ట్రై చేయొచ్చు, యాప్ డౌన్లోడ్ చేసుకొని. అంటే మనీ యాడ్ చేయాలి వాలెట్లో, వాలెట్లో యాడ్ చేసుకొని మనం ఆర్డర్ చేసుకోవాలన్నమాట. ఆర్డర్ చేసుకుంటే ఇంక మార్నింగ్ మన నెంబర్ అయ్యి వాళ్ళకి వెళ్తాయి కాబట్టి వచ్చే ముందు కొంచెం ఫోన్ చేస్తారు. సిక్స్ ఫైవ్ థర్టీ ఆ టైంలో ఫోన్ చేసి మేడం ఇలా లొకేషన్లో ఉన్నాము, ఫస్ట్ టైమే చేస్తారు. తర్వాత నుంచి ఇంకా మనం ఒక బయట సంచి పెట్టేస్తే దాంట్లో వేసేసి వెళ్ళిపోతారనమాట. ఇంకా తర్వాత తర్వాత ఇంక మనల్ని లేపరు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇక్కడ పాలు టెస్ట్ చేద్దామనేసేసి మా పిల్లలైతే ఉత్సాహంగా ముందు కట్ చేసేసి వేసేసి అవి కిట్ ఉంది కదా దాంట్లో వేసేసి కొంచెం కొంచెంగా, అంటే వాళ్ళు కొన్ని కలర్స్ ఇస్తారనమాట.
నెక్స్ట్.
ఆ కలర్లోకి మారితే పాలు మంచివి అనేసి అర్థం అనమాట. అందుకనేసి అదొక కిట్ లాగా ఇచ్చారు. ఫస్ట్ టైం ఏమో వేరే ఇచ్చారు, అది ఎక్కడుందో ఆ వీడియో కనిపించలేదు. తర్వాత నెక్స్ట్ బుక్ చేసినప్పుడు ఇలా చిన్న కార్డు లాగా ఇచ్చారు. అంటే ఒకసారి ఇస్తారు, ఫస్ట్ టైం ఇస్తారు పాలకి. ఇది అమ్మాయి పేరు మీద ఒకటి, నేను నా పేరు మీద ఒకటి బుక్ చేసుకున్నాం కదా, అలా రెండోసారి వచ్చినప్పుడు ఇది వచ్చిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా రైట్ మార్క్ ఉన్నాయి కదా, ఆ కలర్లో వస్తే పాలు మంచివి అని అర్థం అనమాట. ఆ పక్కన రాంగ్ కలర్స్ ఉన్నాయి కదా, అవి వస్తే మాత్రం పాలు మంచివి కాదని వాళ్ళు చెప్పారనమాట. ఇది ఈ పక్క కలర్లే వచ్చినాయి కాబట్టి పాలు ఓకే మంచివి అని అర్థం అనమాట. ఇవి ఫస్ట్ టైము ఇలా కిట్ ఇస్తారనమాట. ఇంకా తర్వాత తర్వాత బుక్ చేసుకుంటే అప్పుడు ఇంకా రావు ఇలాంటివి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కూరగాయల ప్యాకింగ్లు కూడా బాగానే ఉన్నాయి. కవర్లు కాకుండా ఇలా పేపర్ పేపర్ సంచిలో బుక్ చేసేస్తారు.
నేనైతే రెండు మూడు సార్లు అయితే ఆర్డర్ పెట్టినాను అనమాట. అవి ఇవి బెండకాయలు అయితే నాకు బాగా నచ్చినాయి, ఫ్రెష్గా ఉన్నాయి. అప్పుడే తెంపితే ఎలా ఉంటాయి మనకి అలా ఫ్రెష్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి సపోటాలు కూడా పెట్టుకున్నాను. ఈ సపోటాలు హాఫ్ కేజీ వచ్చేసి పంతొమ్మిది రూపాయలు అలా పడ్డాయి అనమాట అప్పట్లో నాకు. ఫస్ట్ టైం ఎవరైతే డౌన్లోడ్ చేసుకుంటున్నారో వాళ్ళకైతే మనకి విఐపి మెంబర్షిప్ వస్తుంది కాబట్టి కొంచెం తక్కువకే వస్తాయి డిస్కౌంట్లో. నెక్స్ట్ వచ్చేసి టమాటాలు కూడా మనకి ఐదు రూపాయలకే వచ్చినాయి, అర కేజీ పైనే ఉంటాయి ఇవి. ఫ్రెష్గా ఉన్నాయి టమాటాలు కూడా. చూస్తుంటే అసలు ఎక్కడ ఏ కూరగాయలు కూడా వాడిపోలేదు. ఇక్కడ బీరకాయలు కూడా ఎలా కట్టేశారో చూసారా, సంచి ఫ్రెష్గా ఉండడం కోసం ఇలా కవర్ అయితే చుట్టేశారు. ఇవి అర కేజీ బీరకాయలు. నెక్స్ట్ వచ్చేసి క్యారెట్లు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అర కేజీ క్యారెట్లు ఇవి. ఆలుగడ్డలు ఎక్కువ పిల్లలు ఆలు తింటున్నారనేసి నేను ఆలుగడ్డలు ఎక్కువ బుక్ చేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా అప్పట్లో కొంచెం విఐపి కార్డు ఉన్నప్పుడు కొంచెం తక్కువకి వస్తాయి కాబట్టి డైలీ పెట్టేదాన్ని రెండు ప్యాకెట్లు. ఇవి బెండకాయలు ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి హాఫ్ కేజీ, ఆలుగడ్డలు కూడా half K G half K G packet ఇది. ఇంతే అండి మన వీడియో. అంటే country delite యాప్లో ఎలా వస్తున్నాయి కూరగాయలు vegetables అన్నీ కూడా ఎలా వస్తున్నాయి అనుకుంటారు కదా పాలు, అందుకనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. పర్వాలేదు, ఓకే, ఎవరైనా బుక్ చేసుకుంటే చేసుకోవచ్చు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలా ఇక్కడ చూసారా మీగడ కూడా చాలా బాగా వచ్చింది. ఈ మీగడతో నేను నెయ్యి కూడా చేశాను, మరి బాగుంది, స్మెల్ గట్రా చాలా బాగుంది. Thanks for watching. Bye bye.